Hi hello guys, welcome to my channel. This is mounimythri. ఏంటి బీచ్ చూపిస్తున్నారు, వైజాగ్ చూపిస్తున్నారు అనుకుంటే, ఎస్ మేము వైజాగ్ వెళ్ళాము. So two nights three days అలా ప్లాన్ చేసాము. వైజాగ్ నుండి అరకు దగ్గరలో కాబట్టి అరకు కూడా వెళ్ళేసాము. వైజాగ్ అండ్ అరకులో ఉన్న ప్లేసెస్ అన్ని కవర్ చేసినాము. సో మేము ట్రావెల్స్ బుక్ చేసుకొని అలా వెళ్ళాము. మొత్తం వాళ్ళే చూసుకున్నారు, hotels and pickup and drop వాళ్ళే చూసుకున్నారు. సో మేము థర్స్డే ఈవినింగ్ అలా వై- విశాఖ ఎక్స్ప్రెస్కి బయలుదేరితే next day Friday morning morning eight o'clock అలా రీచ్ అయిపోయినాం వైజాగ్ స్టేషన్కి. ఏసీలో బుక్ చేసుకొని వెళ్ళిపోయినాము. ఇంకా వైజాగ్లోనైతే ఎండ బాగానే ఉంది. సో సరేలే ఇంకా తప్పదు కదా అని మొత్తం ఫస్ట్ మేము ఫ్రెష్ అప్ అయ్యి హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి, సో ఆ ట్రావెల్స్ వాళ్ళు మాకు మొత్తం ఆ, మొత్తం కవర్ చేశారు, చాలా బాగా చూసుకున్నారు. సో మేము first Marina beach, Bheemunipatnam, R K beach. R K beach మాత్రం ఈవినింగ్ వెళ్ళాం. సారీ, ఫస్ట్ మేము సింహాచలం టెంపుల్ దర్శనం చేసుకున్నాం. సింహాచలం టెంపుల్ కూడా ఉంది. సింహాచలం టెంపుల్ దర్శనం చేసుకొని తర్వాత ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాం. Bheemunipatnam, Kailasagiri, ఆ, Marina beach, R K beach and submarine museum, are aircraft museum. So ఇవన్నీ కవర్ చేసినాం. మాకు ఎగ్జాక్ట్గా నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా అయిపోయింది. సో చూడండి, మ్యూజియం కూడా మనకి టికెట్స్ ఉన్నాయి. Per head and adults and child కూడా టికెట్స్ ఉన్నాయి. సో అలా మ్యూజియంలో మొత్తం మనకి హిస్టరీ అంతా చూపిస్తున్నారు. బీచ్లో కూడా చాలా బాగుంది. ఇంకేందంటే ఈవినింగ్ అయితే బీచ్లో చాలా బాగుంటుంది. సో మా ఆర్కే బీచ్కి అయితే ఈవినింగ్ వెళ్ళాము. ఆడ కొంచెం బాగాలేదు, బీచ్ అయితే బాగానే ఉంది. కొంచెం ఆ, మొత్తం ఎట్లా అయిపోయింది అంటే ఆ, గలీజ్ చేసేసింది బీచ్ మొత్తం, అంత బాగాలేకుండే. ఎందుకంటే ఎక్కువ వచ్చేది ఆర్కే బీచ్కి ఈవినింగ్. సో అట్లా క్రౌడ్ కూడా ఎక్కువనే ఉంది. సో ఇక సమ్మర్ కాబట్టి బాగుంటుంది కాబట్టి వెళ్ళాలి. నెక్స్ట్ మేము అలా అన్నీ కవర్ చేసేసినాము. ఆ, మేము హోటల్కి వెళ్ళే వరకు ఎయిట్ అలా అయింది. సో ఫ్రెష్ అప్ అయ్యి అలా పడుకున్నాము. మేము చూసినవి అయితే చాలా బాగున్నాయి. అండ్ సింహాచలంలో కూడా క్రౌడ్ బాగానే ఉండే. చూడండి, నేను మ్యూజియము అండ్ అన్నీ చూపిస్తున్నాను. మ్యూజియంలో కూడా ఒక్కొక్కటి చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.